క్వశ్చన్ పేపర్ ఈ సైన్సు, సోషల్, హిందీ ఈ చాప్టర్లలో ఏం వస్తాయో తెలియదు. ఏ చాప్టర్లో నుంచి ఫోర్ మార్క్స్ వస్తాయా, లేకపోతే ఏ చాప్టర్లో సెకండ్ టూ మార్క్స్ వస్తాయా, వన్ మార్క్ వస్తాయా అని చెప్పడానికి వీల్లేదు సార్ వాళ్ళకి అట్లా. కానీ మన చాప్ మన మ్యాథ్స్లో అట్లా ఇచ్చినారు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు. అరే మ్యాథ్స్లో ఇబ్బంది పడుతున్నారు పిల్లోళ్ళు, ఈ చాప్టర్ నుంచి ఈ క్వశ్చనే ఇవ్వండి, ఈ చాప్టర్ నుంచి ఎయిట్ మార్క్స్ ఇవ్వండి, ఈ చాప్టర్ నుంచి ఫోర్ మార్క్స్ ఇవ్వండి, ఈ చాప్టర్ నుంచి వన్ మార్క్ ఇవ్వండి అని ఈజీగా క్వశ్చన్ పేపర్ తయారు చేసినారు. మన మ్యాథ్స్కి మాత్రమే ఉంది ఆ అవకాశం, మిగతా సబ్జెక్టులలో లేదనుకుంటున్నాను. ఫలానా చాప్టర్ నుంచి ఎయిట్ మార్క్స్ ఇస్తారు అని లేదు, ఎక్కడైనా ఇవ్వచ్చు అక్కడ. కానీ మన మ్యాథ్స్లో ఉంది. ఫస్ట్ చాప్టర్ తీసుకుంటే ఇంకా eight marks plus one compulsory. ఏ ఏ వాడైనా చేస్తారు. Root seven two root seven అయిపోయా. రూట్ సెవెన్ రూట్ సెవెన్ ఇచ్చినాడు, రూట్ త్రీ ఇచ్చినాడు, రూట్ ఫైవ్ ఇచ్చినాడు. దాంట్లోనే ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి, అన్నీ ఒకటే మెథడ్. కాబట్టి ఎవరు ఫెయిల్ కారు మ్యాథ్స్లో. ఇప్పటి వరకు మనం ఈ స్కూల్లో నేను చెప్పబట్టిన తర్వాత, అంటే ముందేమో తెలియదు నాకు, హండ్రెడ్ పర్సెంట్ వస్తూనే ఉంది. ఈసారి కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ సి బ్యాచ్ లేదు, ఏ బ్యాచ్ లేదు, అందరు పాస్ అవుతారు. కేవలం ప్రాబబిలిటీ స్టాటిక్స్ నుంచే ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి. ప్రాబబిలిటీ స్టాటిక్స్ నుంచే ట్వంటీ ఫైవ్ మార్క్స్, ఓకేనా? ఇంకా మనకు కావాల్సింది టెన్ మార్క్స్. ఆ టెన్ మార్క్స్లో పేర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ నుంచి ఒక గ్రాఫ్ ఉంది, అవునా? మళ్ళా పాలినామియల్స్లో గ్రాఫ్ ఉంది. ఆ గ్రాఫ్ చూసి రాసేది, నేర్చుకునేదే లేదు ఇక్కడ. పాలినామియల్స్లో కూడా గ్రాఫ్ ఉంది. ఆ గ్రాఫ్లో షేప్ అడుగుతాడు, సమ్ ఆఫ్ జీరోస్ అంటాడు, అవునా? మా ప్రోడక్ట్ ఆఫ్ జీరోస్ అంటాడు. సింపుల్గా ఫోర్ మార్క్స్ అన్నీ అయిపోయాయి, థర్టీ మార్క్స్. ఇంకొక ఇంక నాలుగు మార్క్స్ ఇస్తాడు, ఏమి నాలుగు మార్క్స్ ఇస్తాడు, అవునా? మీకు అందరికి నేను చెప్పాల్సిన పనిలే. ఆ విధంగా క్వశ్చన్ పేపర్ తయారైంది మనకు. ఎవ్వరు భయపడాల్సి భయపడాల్సిన అవసరం లేదు, అందరు పాస్ అవుతారు. ఇక కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారు హయ్యర్ సెక్షన్ వాళ్ళు కూడా. క్వశ్చన్ బాగా చదవండి, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది క్వశ్చన్ పేపర్ చదవడానికి. బెంబేలు ఎత్తాల్సిన అవసరమే లేదు. పేపర్ అన్ పేపరు ఇంతకుముందు చూసినారు లాస్ట్ బ్యాచ్ వాళ్ళు two question paper two models ఇచ్చినారు లాస్ట్ ఇయర్లో. గవర్నమెంట్ రిలీజ్ చేసింది టూ మోడల్ పేపర్స్. ఆ టూ మోడల్ పేపర్స్ నుంచే మొత్తం క్వశ్చన్లు వచ్చేసినాయి.
ఓకేనా? ఈసారి కూడా దాదాపు అట్లే ఉంటుంది. త్రీ మోడల్ పేపర్స్ ఇచ్చినారు. మీరు రాసిన ఇప్పటి వరకు రాసిన ఎగ్జామ్స్ అన్నీ కూడా ఆ త్రీ మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు ఎయిటీ పర్సెంట్ అవే వస్తున్నాయి. ఇక లాస్ట్ లాస్ట్ ఎగ్జామ్ కూడా అవే వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి అవే. కాబట్టి ఆ త్రీ మోడల్ పేపర్స్ బాగా నేర్చుకోండి. ఇంకా మన క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉందంటే, మన క్వశ్చన్ పేపరు సెట్టింగ్ ఈజీగా ఫార్టీ పర్సెంట్ ఈజీగా ఫార్టీ పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేసేటట్టు ఉంది. ఫార్టీ పర్సెంట్ మార్క్స్ హండ్రెడ్కు forty percent marks easy questions. ఎవరికి కోసం ఈజీ క్వశ్చన్స్? మనం అనుకుంటే మీరు సి బ్యాచ్ కాదు, మేము గుర్తుపెట్టుకోవడానికి వీళ్ళని ఇంప్రూవ్మెంట్ చేయాలి అని పెట్టుకున్న మా సి బ్యాచ్ కానీ మీరు కాదు. ఓకేనా? వాళ్ళ కోసం ఫార్టీ పర్సెంట్ ఈజీగా ఉన్నాయి. ఇక యావరేజ్ యావరేజ్.